ఈ రోజుల్లో యువత డిగ్రీలు చేసి ఉద్యోగం కోసం ఎదురుచూస్తూ సమయం వృధా చేసుకుంటూ కుటుంబానికి భారంగా మారుతున్నారు. ఒక వ్యక్తికి ఏదైనా చేయాలనే తపన ఉంటే అతని గమ్యాన్ని చేరుకోవడాన్ని ఎవరూ ఆపలేరు. విజేతగా నిలవాలంటే తపన, కృషి, పట్టుదల ఉండాలి. వాటర్ డోర్ డెలివరీతో లాభాలు గడిస్తున్న ఓ యువకుడు నేటితరం యువతకు ఆదర్శం. అతడి జీవితంపై సిటీ న్యూస్ ప్రత్యేక కథనం. rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన రామనవేణి మధు అనే యువకుడు చదివింది పదో తరగతి. ఆర్థిక స్తోమత బాగా లేక అక్కడితో చదువు మానేసి కుటుంబ సభ్యులను పోషించేందుకు గత మూడు సంవత్సరాల క్రితం బొంబాయికి వెళ్లి అక్కడ ఓ కంపెనీలో పనిచేస్తూ జీవనం కొనసాగించాడు. కానీ అతనికి వచ్చే జీతం కుటుంబ పోషణకు సరిపోకపోవడంతో తిరిగి స్వగ్రామానికి వచ్చాడు. ఇతని డ్రైవింగ్ పని తెలియడంతో దొరికినప్పుడల్లా డ్రైవర్గా వెళ్లేవాడు. ఇది అంతంత మాత్రంగానే ఉండడంతో ఇక నేనే ఏదైనా స్వంతంగా వ్యాపారం చేసుకోవాలే అనే ఆలోచన వచ్చాడు. ఈ రోజుల్లో ప్రజలు శుద్ధ జలానికి అలవాటు పడ్డారు. ఏ వంటకానికైనా త్రాగడానికైనా శుద్ధ జలం తప్పనిసరని తెలుసుకున్న మధు తన స్వంతింటిలో బోరు వేసి శుద్ధ జల కేంద్రం ప్రారంభించాడు. గ్రామంలో శుద్ధ జల కేంద్రాలు ఉండగా ప్రజలు అక్కడికి వెళ్ళి నీరు తెచ్చుకోవాలి. అందుకు భిన్నంగా తన శుద్ధి జల కేంద్రం నుంచి వాటర్ క్యాన్లో త్రాగునీరు ఇంటి వరకు సరఫరా చేస్తున్నాడు. వినూత్నంగా ఆలోచించి బైక్కు ఒకేసారి పదిహేను వాటర్ క్యాన్లు తీసుకెళ్లే విధంగా ఒక ట్రాలీ చేయించాడు. ప్రతిరోజు ఇలా త్రాగునీరు ఇంటి వరకు చేరవేస్తూ మంచి లాభాలు గడిస్తూ నేటి యువతకు మధు ఆదర్శంగా నిలుస్తున్నాడు. వినూత్నంగా ఆలోచించి ఉపాధి పొందిన మధును గ్రామ ప్రజలు అభినందిస్తున్నారు. ఈ సందర్భంగా యువకుడు మాట్లాడుతూ వయసు ఉడికిన వారిని చూసి మనసు చెలించి నీటిని ఇంటి వరకు డోర్ డెలివరీ చేస్తున్నానని అన్నాడు. గ్రామంలో శుద్ధ జల కేంద్రాలు ఉన్నప్పటికీ ఇంట్లో ఎవరూ లేని వయసు ఉడికిన వాళ్ళు కేంద్రం నుంచి త్రాగునీటిని కష్టపడుకుంటూ తీసుకురావడం చూసి తన మనసు చలించిందని, అందుకే త్రాగునీటి కోసం ఎవరు అడిగినా వాళ్ళ ఇంటి వరకు సరఫరా చేస్తున్నానని అన్నారు. తమది పేద కుటుంబం కావడంతో గతంలో కూలీ నాలి చేస్తూ కుటుంబం సభ్యులను పోషించుకున్నానని ఒక ఆలోచనకు వచ్చి వేరే వారి దగ్గర పనిచేయడం కన్నా తన కృషితోనే స్వంతంగా ఏదైనా చేస్తే బాగుంటుందని ఆలోచించి శుద్ధజల కేంద్రం ప్రారంభించి మంచి లాభాలు సాధిస్తున్నానని తెలిపాడు. చదువుకున్న యువత ఉద్యోగాల కోసం చూడకుండా స్వయం కృషితో ఉపాధి అవకాశాలను సృష్టించుకొని ఆర్థికంగా ఎదగాలని సూచించారు.
నా పేరు మధు, మాది రుద్రంగి మండలం, రుద్రంగి గ్రామం. నేను కొత్త వాటర్ ప్లాంట్ పెట్టుకున్నా. పెట్టుకుని సంవత్సరంన్నర వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. అయితే స్టార్టింగు డ్రైవింగ్ పని చేసేది. అందులో ఉన్నప్పుడు పోవుడు, లేనప్పుడు పోకునే సిచ్యువేషన్ ఉండే. అప్పుడు మంచిగా అనిపించలేదు. దానికంటే ముందు బొంబాయి పోయినా, తొమ్మిది సంవత్సరాలు ఉన్నా కానీ ఆడ కూడా నచ్చలేదు. ఈ తర్వాత మా ఆర్థిక పరిస్థితులు మంచిగా లేక ఈ పనులు ఏవి సరిగ్గా లేకపోవడంతో మనూరు యూనియన్ బ్యాంక్ మేనేజర్ గారిని అడగడంతో సారు మాకు లోన్ ఇచ్చిండు. ఆ లోన్ ద్వారా నేను వాటర్ ప్లాంట్ పెట్టుకున్నా. ఫస్ట్ రెండు రెండు డబ్బాలు తీసుకుపోయేది. అయితే ఒకేసారి పన్నెండు డబ్బాలు తీసుకుపోయే విధంగా ఒక ట్రాలీ తయారు చేయించుకున్నా. దీన్ని తయారు చేయించుకోవడానికి కారణం ఏంటిదంటే, ఇప్పుడు ఇంట్లో చేతకాని ముసలోళ్ళు ఉంటారు, బా ఫారెన్ పోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎవరు తీసుకొచ్చి ఇవ్వాలన్న ఉద్దేశం కొద్దీ సర్వీస్ చాలు చేసిన. ఇప్పుడు సర్వీస్ చాలు చేసిన నుంచి వెళ్ళి నాకైతే మంచి ప్రాఫిట్, ప్రతిరోజు ఇన్కమ్ మంచిగానే వస్తుంది. కానీ యూత్ ఇదొకటి తయారు చేసుకోవాలన్న ఆలోచన, కొత్తగా ఇది చేసుకోవాలన్న ఆలోచనతో చేయించిన.